Hi hello friends, welcome back to our channel. Good morning. ఇవాళ అయితే ఒక మంచి బ్యూటిఫుల్ ప్లేస్కి వచ్చేసాను. అదేంటంటే లంబసింగి లంబసింగికి మనము పాల సముద్రం చూడడానికి వెళ్ వెళ్తున్నాము. బ్యూటిఫుల్ ప్లేస్, చాలా బాగుంటుంది. ఈ ప్లేస్ విజిట్ చేయాలంటే మనము ఈ లొకేషన్ ఎంజాయ్ చేయాలి అనుకుంటే మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ అయితే మనం ఇక్కడ మూవ్ అవ్వాల్సి ఉంటుంది. Lambasingi four thirty five early morning టైంలో ఆ ప్లేస్ చూడడానికి చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. నేచర్ని బాగా ఎంజాయ్ చేసే వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తారు. ఓకే, అయితే ఇక్కడ మొత్తం మంచుతోటి కప్పబడి ఉంటుంది. ఈ ప్లేస్ విజిట్ చేయడానికి బెస్ట్ టైం అంటే నవంబర్ ఆర్ డిసెంబర్ టైంలో, నవంబర్ నుంచి ఫిబ్రవరి ఫిబ్రవరి ఎండింగ్ వరకు ఈ బెస్ట్ ప్లేస్ అన్నమాట. ఇక్కడ చూడండి, స్నో అనేది ఒక పాల సముద్రము ఎలా ఉందో అనేది మీరు ఇక్కడ చూడొచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ ప్లేస్ని చూడడానికి నిజంగా రెండు కళ్ళు సరిపోవు, అంత బాగుంటుంది. ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. మంచి కెమెరా ఫోన్ తీసుకొని వచ్చి లొకేషన్ చూసుకుంటే హ్యాపీగా ఫొటోస్ దిగచ్చు. చాలా బాగుంటుంది చూడడానికి, చాలా మంచి ప్లేస్ అన్నమాట. వెదర్ని ఎంజాయ్ చేయాలి, మంచి కూల్ కూల్ వెదర్ని ఇష్టపడే వాళ్ళకి the best place అని చెప్పాలి. ఇది వచ్చేసేసి టూరిజం ప్లేస్గా చాలా ఫేమస్ అయింది. సిమ్లా, కాశ్మీర్ కాశ్మీర్ అలా అలా వెళ్ళలేని వాళ్ళకి మన ఆంధ్రప్రదేశ్లోని వైజాగ్ నియర్లో ఉన్న లంబసింగి the best place అని చెప్పుకోవాలి. చాలా మంచి ప్లేస్, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు నేచర్ని ఇష్టపడే వాళ్ళు. ఓవరాల్గా వ్యూ వచ్చేసి ఇలా ఉంటుంది. కొండల మధ్య మంచు, అలా మంచు స్నో అనేది చాలా బాగుంటుంది. ఎక్సలెంట్గా వ్యూ వ్యూ చూడడానికి చాలా బాగుంటుంది. ఈ ప్లేస్ చూడడానికి చాలా మంది టూరిస్టులు వస్తారు. ఇక్కడ వచ్చేసేసి మైనస్ డిగ్రీలో మైనస్ జీరోకి వచ్చేస్తుంది అనమాట. నవంబర్ నుంచి డిసెంబర్ ఫిబ్రవరి ఎండింగ్ వరకు క్లైమేట్ అనేది ఇక్కడ మైనస్కి పడిపోతుంది. చాలా బాగుంటుంది ప్లేస్ అయితే చూడడానికి. ఇక్కడ చూడండి, కాలేజ్ స్టూడెంట్స్ వచ్చారు, చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు, ఫొటోస్ తీస్తున్నారు, లొకేషన్ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. సమ్మర్ని సమ్మర్ క్యాంపులు అంటే సమ్మర్లో మంచిగా ఎంజాయ్ చేయాలనుకునేటప్పుడు ఇది ఒక మంచి ప్లేస్ అని చెప్పుకోవాలి. లంబసింగి చాలా బాగుంటుంది. ఇక్కడ స్ట్రాబెర్రీ అలాగే టీ కాఫీ తోటలు కూడా ఉంటాయి. మనం దీ దీనికి దగ్గరలో ఉన్న వాటర్ ఫాల్స్ కూడా నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను. దాని లింక్ అనేది కింద ప్రొవైడ్ చేస్తాను, ఎవరైనా చూడకపోతే చూడండి. చాలా మంచి వాటర్ ఫాల్స్, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఎవరైనా కొత్తగా వచ్చినప్పుడు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే చిన్న బెల్ బెల్ బటన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేస్తే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దాకా వస్తుంది. ఇలాంటి మంచి నేచర్ని ఇష్టపడే వాళ్ళు ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. కొండల మధ్య మంచును ఇలా చూస్తుంటే చాలా బాగుంటుంది చూడడానికి nature. Okay friends, bye bye. Thank you for watching.